హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. వర్షాలు తగ్గినాయి అంటే మళ్ళీ మొదలైనవి అండి. హైదరాబాద్లో రోజు వర్షం పడుతుంది మళ్ళీ. ఇవన్నీ నేను పెంచుకుంటున్న మొక్కలు. మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పిండి రుబ్బుకున్నా. ఇది నిన్న నైటు రుబ్బుకున్న ఇడ్లీ పిండి. నేను ఎప్పుడు ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ గ్రైండర్లోనే వేసుకుంటాను. గ్రైండర్లో రుబ్బడం వల్ల పిండి ఉరుమవుతుందండి. నైట్ అంతా అలాగే బయట పెట్టి ఉంచేయాలి, ఫర్మెంటేషన్ అవుతుంది కదా, దానివల్ల ఇడ్లీలు సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. మనం ఎంత పిండి కలుపుకోవాలో అంత పిండియే తీసుకోవాలి, అందులోనే సాల్ట్ కలుపుకోవాలి. మనం ఆ రోజుకి ఎన్ని ఇడ్లీలు వేసుకుంటున్నామో అంత పిండి మాత్రమే తీసుకోవాలి. మొత్తం పిండి అంతా సాల్ట్ కలపకూడదు. అలా కలిపితే కాస్త పులిపెక్కినట్టు అవుతుంది. 2-3 రోజులు ఉండాలంటే పిండి మొత్తం సాల్ట్ కలపకండి. మనం వాడేటప్పుడు మాత్రమే కొంచెం పిండిలోనే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఇలా నేను ఇడ్లీలు వేసుకుంటున్నా. ప్లేట్లకి నెయ్యి రాస్తాను నేను. ఇడ్లీలు తీసుకునేటప్పుడు ఈజీగా వస్తాయి కదా. ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకోవాలి. 10 మినిట్స్లో ఇడ్లీ రెడీ అయిపోద్ది. నేను చట్నీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ చట్నీ వారం రోజుల వరకు పాడవకుండా ఉంటుందండి. నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానో చూపిస్తాను. ఆయిల్ వేసుకొని కొద్దిగా అందులో జీలకర్ర, మినప్పప్పు వేసుకోవాలి. మినపప్పు బాగా దోరగా వేగనివ్వాలి బాగాని. అందులోనే నేను పల్లీలు కూడా వేసుకుంటున్నాను. పల్లీలు కూడా దోరగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి వేస్తున్నాను నేను. అలాగే పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. ఒక కప్పు పల్లీలు అయితే 2 కప్పుల పుట్నాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుని వీటన్నిటిని బాగా వేయించుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను.
మనకి ఎంత చట్నీ కావాలో ఆ రోజుకి అంత మాత్రమే తీసి మిక్సీ పడతాను. వీటిని ఇలాగా ఒక వారం 10 రోజుల వరకు పాడవకుండా ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మనకి ఎర్లీ మార్నింగ్ చట్నీలు చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. ఓ పక్కన వంట చేయాలి, మళ్ళీ చట్నీలు అన్నీ ప్రిపేర్ చేసుకోవాలంటే టైం సరిపోదు. నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. మనకి ఎంత కావాలో అంత తీసుకుని సాల్ట్ వేసుకోవాలి. అందులోనే నేను కొద్దిగా బెల్లం పొడి కూడా వేస్తున్నాను. నేను వేసి కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పొద్దున్నే లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయాలి, టిఫిన్లు చేయాలి, మళ్ళీ చట్నీలు అంటే టైం సరిపోదు కదా మనకి. అందుకని నేను ఇలాగా ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటాను నేను. ఇది ఒక వారం రోజుల వరకు ఫ్రిడ్జ్లో పాడవకుండా ఉంటుంది. మనం ఎంత కావాలో అంత రోజు మిక్సీ పట్టుకొని దాన్ని తాలింపు వేసుకోవడమే. ఏ రోజుకి ఆ రోజు చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇలాగ చట్నీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. ఈ చట్నీ మా బాబుకి చాలా ఇష్టం. పిల్లలకి కొంచెం స్పైసెస్ తక్కువగా ఉండాలి కదా, నేను అందుకనే కొంచెం బెల్లం కూడా వేస్తాను చట్నీలో. నేను చింతపండు వేయలేదు, కావాలంటే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, గ్రైండర్లో రుబ్బిన పిండి మెత్తగా సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు నేను ధనియాలు జీలకర్ర పొడి చేసుకుంటున్నాను. నేను అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా అన్ని పొడులు కూడా. ఒక కప్పు జీలకర్ర వేసామనుకో, నేను అందులో ఒక అరకప్పు గసగసాలు కూడా వేస్తాను. టేస్ట్ బాగుంటుందండి ఇలాగ గసగసాలు వేసుకుని చేసుకుంటే. ఒక కప్పు జీలకర్ర అయితే 3 కప్పులు ధనియాలు, అవి కూడా మీడియం ఫ్లేమ్ మీద మనం దోరగా వేయించుకోవాలి. వీటన్నిటిని చల్లారనిచ్చి పొడి చేసి పెట్టుకోవాలి. ఇలాగా ఒక గాజు సీసాలో పొడి చేసి పెట్టుకుంటాను నేను.
ఈరోజు లంచ్కి పన్నీర్ బిర్యాని చేస్తున్నాను. ఇది చాలా త్వరగా అయిపోతుంది పన్నీర్ బిర్యాని. గిన్నెలో నెయ్యి వేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. నెయ్యి, ఆయిల్ నేను రెండు వేస్తున్నాను. అప్పటికప్పుడు తొందరగా అయిపోవాలనుకుంటే సింపుల్గా చేసేస్తున్నాను నేను. ఎక్కువ ఐటమ్స్ ఏమి ఉండవు. మనం బిర్యానీకి వేసుకునే మసాలా సరుకులు వేసుకోవాలి. అలాగే జీడిపప్పు అన్నిటినీ వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇవి 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఇందులో నేను క్యారెట్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. నేను వారానికి ఒకసారైనా పన్నీర్ బిర్యాని చేస్తాను. మా బాబుకి చాలా ఇష్టం. ఈరోజు వాడు పన్నీర్ బిర్యాని చేయమన్నాడు. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు. మాకు పన్నీరు ఫ్రెష్గా దొరుకుతుంది. ఏ రోజు ఆ రోజే షాప్లో మాకు దొరుకుతుందండి. చాలా టేస్ట్ బాగుంటుంది. పసుపు, కారం వేసాను నేను. అలాగే ధనియాలు, జీలకర్ర పొడి వేసాను. అలాగే కొద్దిగా గరం మసాలా పొడి, అలాగే కొద్దిగా కసూరి మేతి వేస్తున్నాను నేను. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అండి. అన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను నేను. సాల్ట్ వేసుకుని వేయించిన తర్వాత లాస్ట్లో పన్నీర్ వేస్తున్నాను నేను. పన్నీర్ వేసి ఒక 2 నిమిషాలు వేయిస్తే సరిపోతుంది, ఎక్కువగా వేయించక్కర్లేదు. 2 నిమిషాలు అయిపోయిన తర్వాత వాటర్ పోస్తున్నా, వేడి నీళ్ళు. ఒక కప్పు రైస్కి 1.5 కప్పు వాటర్ పోసుకోవాలి. నేను బాస్మతి రైస్ ముందుగానే ఒక అరగంట ముందే నానబెట్టి ఉంచాను. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది. నానబెట్టిన బాస్మతి రైస్ వేసేస్తున్నాను నేను.
వాతావరణం చల్ల చల్లగా ఉంది కదా, ఇలాంటి టైంలో బిర్యానీలు, పలావ్లు చాలా బాగుంటాయి తినడానికి. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. అలాగే మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. బిర్యానీకి సరిపడగా సాల్ట్ వేసుకున్నాను నేను. కొద్దిగా కొత్తిమీర వేసాను. వేసి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. నాకు ఒక 15 మినిట్స్ పట్టింది. పన్నీర్ ఎంత ఫ్రెష్గా ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది. రెడీ అయిపోయిందండి. చాలా క్విక్గా అయిపోతుంది పన్నీర్ బిర్యాని. దీనికి వేరే కర్రీ కూడా అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంది. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. మా బాబుకి చాలా ఇష్టం. వాడి కోసం నేను తరచుగా చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. వేడి వేడిగా పెరుగు చట్నీతో తింటే చాలా బాగుందండి. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత స్మూత్గా ఉందో పన్నీరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.